యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం అందరం కలిపి చదువుకుందాము. పేజీ సంఖ్య 213, క్రొత్త నిబంధన. మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థనచేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. సంఘంలో ఒకరి కోసం ఒకరు మనం ప్రార్థన చేయాలి. నీతిగా నడుచుకుంటూ ప్రార్థన చేయాలి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అప్పుడు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసినప్పుడు అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థత పొందుతారు. మీరు స్వస్థత పొందునట్లు, స్వస్థత అంటే శరీరం అనారోగ్యం అవ్వచ్చు, మానసికంగా అనారోగ్యం అవ్వచ్చు. అంటే సంఘంలో ఉన్న బిడ్డలు క్షేమంగా ఉంటూ ప్రభువుని అనుసరిస్తారు. దానికోసం మనం ఒకరి కోసం ఒకరు మనం ప్రార్థన చేసుకోవాలి. మనం దేవుని వాక్యంలో నడుచుకుంటూ నీతిగా ప్రభువునందు అన్ని సమయాల్లో విశ్వాసం ఉంచుచు మనం ప్రార్థన చేసుకోవాలి. దాన్నే మనము సంఘ ప్రార్థన, సంఘంలో ఇలా కూర్చున్నప్పుడు, ఇలానే కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మనము ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో కూడా వేరే వారి కోసం ప్రార్థన చేసుకునే భక్తులు చాలామంది కనిపిస్తున్నారు. వేరే వారి కోసం ప్రార్థన చేసేవారు. దాన్ని మనం విజ్ఞాపన ప్రార్థన అంటాం. విజ్ఞాపన, మనము వేరే వారి కోసం ప్రార్థన చేసే ఆ ప్రార్థనని విజ్ఞాపన ప్రార్థన అంటాం. ఇంటర్సెసరీ ప్రేయర్ ఇంగ్లీష్లో. ఈరోజు ఒకరికొకరు మనం ప్రార్థన చేస్తున్నామా అనే మాటని మనం ధ్యానం చేస్తున్నాం. మనకి ఫిలేమోను పత్రికలో పౌలు ఫిలేమోను కోసం నా ప్రార్థనలో నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నానని ఫిలేమోను పత్రిక 1 అధ్యాయం ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక యువతలు ఉంటుంది. 4, 6 కలిసి ఉన్న ఆ భాగంలో నీ ప్రేమను గూర్చియు ప్రభు అయిన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనలయందు నీ నిమిత్తము విజ్ఞాపనము చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. పౌలు గారు ఏం చేస్తున్నారంటే, ఫిలేమోను ఇద్దరు చాలా దూరాన్ని ఉన్నారు, ఒకే చోట లేరు, కానీ ఇద్దరికి రిలేషన్ ఉంది. పౌలు సువార్త చెప్పినప్పుడు ఫిలేమోను రక్షించబడ్డాడు. బట్ పౌలు ఏం చేస్తున్నాడు? ఫిలేమోను కోసం తన ప్రార్థనలో ఎల్లప్పుడూ విజ్ఞాపన చేస్తూ దేవునికి thanks చెప్తున్నాడంట. సో మనము సంఘంలో ఉన్న విశ్వాసుల కోసము, శిష్యుల కోసం మనం ప్రార్థన చెయ్యాలి. అలా చేస్తే మనం క్షేమం పొందుతాం, వారు క్షేమం పొందుతారు. మనము పేరు తెలుసుకొని సంఘంలో ఎవరు రక్షణ పొందారు అని పేరు తెలుసుకొని ప్రార్థన చేయటం ఇంకా బలంగా ఉంటుంది జనరల్గా చేసేదానికంటే. సో సంఘానికి వస్తున్న మీరు సంఘంలో ఎవరున్నారు ప్రార్థన చేయాలంటే వారి పేర్లు తెలియాలి. సో వారి కోసము మనం ప్రార్థన చేయాలి. చేస్తే ఇందాక మనం చూసాం కదా, మీరు స్వస్థత పొందునట్లు. అంటే మనం స్వస్థ పొందుతాము. స్వస్థ అంటే అనారోగ్యమే అనుకోవద్దు. అనారోగ్యం ఉంటే స్వస్థ పొందుతాము, మన క్షేమంగా ఉంటాం అన్నమాట. తర్వాత మనం చూస్తే తిమోతి కోసం కూడా పౌలు ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. రెండో తిమోతికి రాసిన రెండవ పత్రికలో 3, 5 వచనాలు కలిపి ఉన్నాయి 1వ అధ్యాయంలో. నా ప్రార్థన యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు. ఎడతెగక జ్ఞాపకం చేసుకుంటున్నాడంట తిమోతి కోసం. కొలస్సీలకు 4వ అధ్యాయం 12వ వచనంలో, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఇతను చేసిన ప్రార్థన చేస్తున్నది మీరు సంపూర్ణులను, అంటే యేసుక్రీస్తు యొక్క స్వరూపంలోకి ఎదగాలి అని, ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని చెయ్యాలి, చేయగలిగేటకు నిశ్చయత కలిగి ఉండాలి, నిలకడగా ఉండాలి దాంట్లో అని ఎల్లప్పుడూ కొలస్సీ సంఘం కొరకు ఇతను ప్రార్థన చేస్తున్నాడు. అతను ఆ సంఘంలో వాడే, ఎందుకంటే మీలో ఒకడును. రక్షణ పొందిన నీవు తోటి విశ్వాసుల కోసము ప్రార్థన విజ్ఞాపన చేసే దాంట్లో ఎలా ఉన్నావు? ఎట్లా ఉన్నావు? మనం క్షేమం పొందాలన్నా, వారు క్షేమస్థితి పొందాలన్నా, మనం వారి గురించి దేవుడు మనకిచ్చిన భారాన్ని బట్టి ప్రతి అంశాన్ని గురించి ఇక్కడ చెప్పినవే కాదు, ఇక్కడ ఒక మాదిరి చెప్తున్నారు, సంపూర్ణ దేవుని చిత్తాన్ని చేసేట్టుగా. మనకు తెలుస్తుంటాయి వాళ్ళ పరిస్థితులు. రక్షించబడిన వారు వాక్యంలో ఎదగాలని. అలా మనం ప్రార్థన చేసే మనము నీతిగా జీవించాలి. నీతిగా జీవించకుండా మనం అలాంటి ప్రార్థన చేయలేం కూడా, ఎందుకంటే అది వేషధారణ అవుతుంది. సో మనం ఇలా ప్రార్థన చేస్తుంటే మనము మన భక్తిలో ఎదుగుతాం, అంటే మనం ఖచ్చితంగా నీతిలో ఎదుగుతూ ఉంటాం, మనం క్షేమం పొందుతాం, వారు కూడా క్షేమాన్ని పొందుతారు. ఈ లేఖనం నీకు అర్థమైతే ప్రార్థనలో వేరే వాళ్ళ గురించి చేసే దాంట్లో మనం ఎదగాలి. మనము పాత నిబంధనలో అబ్రహాము లోతు గురించి చేయటం చూస్తున్నాం. ఆదికాండము 18వ అధ్యాయంలో 23 నుంచి చివరి దాకా ఉన్న 33 వచనాలు కనిపిస్తుంది ఆ ప్రార్థన. అక్కడ తన బంధువైన లోతుకి ప్రమాదంలో ఉన్నాడు. ఎందుకంటే లోతు ఉన్న ప్రదేశము దేవుని యొక్క ఉగ్రతకి గురి కాపోతుంది, గురి అవపోతా ఉంది. సో అబ్రహాము గోజాడుతున్నట్టు కనిపిస్తుంది.
50 మంది ఉంటే ప్రభువా ఆ పట్టణాన్ని నీతిమంతులు 50 మంది ఉంటే విడిచిపెడతావా? తర్వాత 45 మంది, 40 మంది, 30 మంది, 20 మంది, 10 మంది ఉన్నా అంతసేపు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనకి జవాబు వచ్చింది. 19వ అధ్యాయం 29లో దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతును నశించకుండా అతను తప్పించాను. ఇప్పుడు ఆయన చేసిన ప్రార్థన లోతు క్షేమాన్ని ఇచ్చింది. మనం మొదటి సమూయేలు 12వ అధ్యాయము 23 చదవండి. సమూయేలు ప్రార్థనా జీవితం.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును అని
ఈయన స్టాండర్డ్ చూడండి. నేను మీ కొరకు అంటే ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తము ప్రార్థన చేస్తే మానితే నేను దేవునికి విరోధంగా పాపం చేసిన వాడిని అవుతాను అంటున్నాడు. అంటే తను ఎప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజల యొక్క క్షేమం గురించి ప్రార్థన చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మనకి యోబు గ్రంథంలో 42వ అధ్యాయము 10వ వచనం.
మరియు యోబు తన స్నేహితుల ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
ఇక్కడ యోబు యొక్క స్నేహితులు యోబుకున్న అనారోగ్య స్థితిలో ఆదరణగా కూడా మాట్లాడలేదు. అయినా యోబు ఎప్పుడు క్షేమాన్ని పొందాడు అంటే యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అని ఉంది. అంటే మనల్ని ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నా వారి గురించి కూడా ప్రార్థన చేస్తే మనకి బ్లెస్సింగ్ వస్తుంది. ఇది కొంచెం సహించే మనస్తత్వానికి వెళ్ళాలి. ఇక్కడ యోబు ఎప్పుడు తన క్షేమ స్థితిని పొందానంటే తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు. యోబు దేవుని వలన క్షేమస్థితిని పొందుకున్నాడు. ఎందుకంటే యెహోవా అతని క్షేమస్థితిని మరల అతనికి దయచేసెను. అంటే తన రోగం పోయింది. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతల ఆశీర్వాదం వచ్చింది. ఎప్పుడు వచ్చిందంటే మనం ఎవరన్నా హర్ట్ చేసినా ఒకరినొకరు సహించుచు మనం ప్రార్థనలో ముందుకెళ్తే మనకి క్షేమం. మరి ఈరోజు మనం ప్రార్థనకి వెళ్తున్నాం. ఎంతవాటికి మనము ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేస్తున్నామో, మనం ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసినప్పుడు ఇద్దరికి క్షేమం. అది మనం ఎవరికైతే ప్రార్థన చేశామో వారికి క్షేమం, మనకు కూడా క్షేమం. అంటే టోటల్గా సంఘానికి క్షేమం. రక్షించబడిన నీవు సంఘానికి ఎవరు వస్తున్నారు, రక్షించబడిన వారు ఎంతమంది ఉన్నారు, వారి గురించి ప్రార్థన చేసే విజ్ఞాపన విషయంలో ఎలా ఉన్నాం? మనం సంఘం క్షేమం పొందాలనంటే ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఒక దేవదూత పేతుర్ని ఆ చెరసాల నుంచి విడిపించటం మనం చూస్తున్నాం. మనము ఎంతవాటికి ప్రార్థన చేస్తున్నాం? మన కోసం మనం ప్రార్థన చేసుకోవాలి, అది చేయొద్దని కాదు. ఈరోజు మనం ఆలోచిస్తున్న అంశం ఏంటంటే ఒకరి కోసం ఒకరు మనం ఎంతవాటికి ప్రార్థన చేస్తున్నాం. పౌలుని చూసాం, ఫిలేమోను కోసం, తిమోతి కోసం మనకు అక్కడ రాసినవి అట్లా కనిపిస్తున్నాయి. కానీ అతను చాలామంది కోసం. సమూయేలును చూసాం, యోబు అలాంటి అనారోగ్య స్థితిలో కూడా, ఆయనకి అప్పటికి అనారోగ్య స్థితి ఉంది, ఇంకా క్షేమ స్థితి రాలా. అప్పుడు ఆయన తన స్నేహితుడి కోసం ప్రార్థన చేసినప్పుడు ఈయన బ్లెస్ అయ్యాడు. తనకు ఆరోగ్యం స్వస్థ వచ్చింది, రెండంతలుగా బ్లెస్ అయ్యాడు. అబ్రహామును చూసాం. అబ్రహాముతో పాటు వచ్చిన లోతు కొంతకాలానికి వెళ్ళిపోయాడు. అయినా కానీ లోతు యొక్క పరిస్థితి చూసి అబ్రహాము కనికరపడి అతను ఏమైపోతాడని ప్రార్థన చేశాడు. లోతు క్షేమాన్ని చూశాడు. మనకి ఇలాంటి మనసు కావాలనంటే పొరుగువారిని క్షేమం యొక్క చూసే మనసు మనకు ఉండాలి. పొరుగువారి క్షేమం మనకి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 20వ వచనంలో, మీ క్షేమము విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. తిమోతి గురించి పౌలు చెప్తున్న మాట అది. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఇతని గురించి చెప్పబడిన మాట, ఇతను ప్రభు యొక్క బిడ్డల క్షేమంగా ఉండాలని చింతించే మనసు, ఆలోచన. అప్పుడు మనం ప్రార్థన చేయగలుగుతాం. మనం ఆ భారం ఎలా మనకి వస్తుందంటే, వేరే వాళ్ళ క్షేమం నేను చూడాలి, వేరే వాళ్ళ గురించి కేర్ చేయాలి నేను అనే భావం ఉంటే ఖచ్చితంగా మనం ప్రార్థన చేస్తాము. అప్పుడు వాళ్ళ బాధ మన బాధలాగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ భారం కలుగుతుంది. యేసుప్రభు వారి ఆలోచనే తిమోతికి ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పేతురు రాసిన మొదటి పత్రికలో ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడని ఉంది. ఆయన మనల్ని గురించి అంటే సంఘంలో ఉన్న బిడ్డల కోసం ఆలోచన కలిగి ఉంటున్నాడు. చింతించటం అంటే ఆలోచన, కేర్ చేయాలి అని ఒక ఆలోచన. చింతించటం అంటే కేర్. సో అక్కడ తిమోతి ఏం చేస్తున్నాడు? వారి క్షేమాన్ని గురించి ఆలోచన కలిగి ఉన్నాడు అనమాట. అలాంటి వారు ప్రార్థన చేస్తారు. అట్లాగున మనం ఒకరి క్షేమం కోసం, మనం సంఘంలో ఉన్న దేవుని బిడ్డల క్షేమం కోసం మనం ప్రార్థన చేస్తానికి ప్రభు మన ఆత్మలకి కృపని అనుగ్రహించునుగాక. ఆమెన్.